వనదేవతలు సమ్మక్క సారలమ్మలు కొలువుదీరిన మేడారం ఇప్పుడు పూర్తిగా సరికొత్తగా రూపుదిద్దుకుంది. ఆ పల్లి టెంపుల్ సిటీగా రూపాంతరం చెందింది. యుద్ధ ప్రాతిపదికన చేపట్టిన గ్రానైట్ నిర్మాణాలు, రోడ్ల విస్తరణ, సెంట్రల్ లైటింగ్, అద్భుతమైన కూడళ్లను నిర్మిస్తున్నారు. శాశ్వత ప్రాతిపదికన జరుగుతున్న నిర్మాణాలు ప్రస్తుతం అభివృద్ధిని తలపిస్తున్నాయి. మేడారం చూపులను మైపరిపిస్తోంది. భక్తులు నివ్వెరపోయేలా నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ నెల పంతొమ్మిదిన ముఖ్యమంత్రి రేవంత్ మేడారం రానున్నారు. మేడారం మహాజాతర ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరగనుంది. మాఘ శుద్ధ పౌర్ణమి వెన్నెల్లో సమ్మక్క సార దేవతలతో పాటు పగిడిద్దరాజు, గోవిందరాజుల ప్రతిరూపాలు గద్దెలపైన కొలువుదీరే ఘడియలు ఆసన్నమవుతున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, స్థానిక మంత్రి సీతక్క, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రత్యేక చొరవతో మేడారం ఇప్పుడు కొత్తగా రూపుదిద్దుకుంటోంది. తెలంగాణ కుంభమేళాగా ప్రత్యేక గుర్తింపు పొందిన మేడారం జాతర రెండేళ్లకోసారి జరుగుతుంది. జాతర సమయంలో ఎంత రద్దీ ఉన్నా సరే తండోపతండాలుగా తరలివచ్చిన భక్తులు సమ్మక్క సారక్క దేవతలను దర్శించుకోవడం ఆనవాయితీ. మేడారం జాతరకి ఆసియా ఖండంలోనే ఓ ప్రత్యేకత ఉంది. ఇది దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ప్రసిద్ధిగాంచింది. రెండు వందల యాభై ఒక్క కోట్ల రూపాయల నిధులతో చేపట్టిన మేడారం మాస్టర్ ప్లాన్ అభివృద్ధి పనులు చేపట్టింది ప్రభుత్వం. మేడారం జాతర అంటే వనదేవతల ప్రదర్శన మాత్రమే కాదు, ఆ తల్లుల చరిత్ర, ఆదివాసీల సంస్కృతి, సాంప్రదాయాల భక్తులను తెలిసేలా ఏర్పాట్లు చేశారు. రాతి గోడలపై ఆదివాసీల పుట్టుపూర్వోత్తరాలు, సంస్కృతి సాంప్రదాయాలు, జీవనశైలిని తెలిపే విధంగా ఏడు వేల పైచిలుకు చిత్రాలను రూపొందించారు.
నిర్మాణానికి ఎనిమిది పిల్లర్ల చొప్పున మొత్తం ముప్పై రెండు రాతి నిర్మాణాలతో గద్దెల ఆధునీకరణ జరుగుతోంది. గద్దెల ప్రాంగణంలో దాదాపు ఐదు వేల టన్నుల గ్రానైట్ ఉపయోగిస్తున్నారు. శాండ్ స్టోన్స్ మీద ఆదివాసీల చరిత్ర, ఆచార సాంప్రదాయాలు ప్రతిబింబించేలా చిత్రాలను చెక్కించారు. ఒకప్పుడు చిన్న గుడిసెలో కొలువైన అమ్మవార్లు ఇప్పుడు ప్రపంచమే అబ్బురపడే కళాకృతులతో కూడిన గ్రానైట్ మందిరంలో కొలువుదీరుతుండటంతో భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మా ప్రతినిధి అరుణ్ మరిన్ని వివరాలు అందిస్తారు.
మేడారం మహాజాతరకు ముందే భక్తులతో కిటకిటలాడుతుంది. ముందస్తు మొక్కులతో మేడారం మొత్తం భక్తులతో రద్దీ నెలకొన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిజానికి మేడారం మహాజాతర జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జరగాల్సి ఉంది. మహాజాతర సందర్భంగా భారీ అభివృద్ధి పనులు చేపడుతున్నారు. ఈ అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి రెండు వందల యాభై ఒక్క కోట్లతో చేపడుతున్నటువంటి అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి ప్రచారం గొప్పగా జరుగుతున్న నేపథ్యంలో మరొక వైపు మేడారంకు సంబంధించినటువంటి ఆదివాసీల చరిత్రను చెప్పేలాగా నిర్మాణ ప్రక్రియ జరుగుతుందని భక్తులకు తెలుసున్నటువంటి నేపథ్యంలో ఈసారి భక్తుల తాకిడి ఎక్కువ ఉంటుందని భావించారు. దాంతో చాలా మంది ముందస్తు మొక్కుల కోసం వస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం మేడారం మహాజాతర జరగడానికి ఇరవై ఐదు రోజుల ముందే భక్తుల తాకిడి ఎలా ఉందో చూడొచ్చు. సమ్మక్క సారలమ్మ గద్దెలకు సంబంధించినటువంటి గద్దెల ప్రాంగణంలో ఉన్నటువంటి జన తాకిడిని చూడొచ్చు. గద్దెల లోపలికి వెళ్లకుండా ఇప్పుడే మహాజాతర సందర్భంలో ఎలా జనాన్ని దర్శనం చేసుకొని పంపించేలాగా క్యూ లైన్ లో పంపిస్తారో అలా పంపించేలాగా ఏర్పాటు చేశారు. వాళ్ళందరినీ కూడా పంపిస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. సుమారుగా బుధవారం ఆదివారం లక్ష మందికి పైగానే భక్తులు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ముందస్తు మొక్కుల నేపథ్యంలో చాలా మంది బెల్లం తమ ఎత్తు బంగారం ఇస్తామని మొక్కుకున్నటువంటి ఎవరైతే మేడారం జాతర సందర్భంగా ఏదైతే మొక్కులు మొక్కుకుంటారో ఆ మొక్కులు తీరిన తర్వాత అమ్మవారికి బెల్లం సమర్పించడం అనేది, బంగారం సమర్పించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. అలాగే యాటలతో పాటుగా ఆ కోళ్ళని ఇక్కడ వాళ్ళు తమ మొక్కులు చెల్లించుకొని తమకు కోరుకున్న కోరికలు నెరవేరిన తర్వాత వాటిని సమర్పించడం అన్న ఆనవాయితీగా వస్తున్న నేపథ్యంలో వీళ్ళందరూ కూడా ఆ ఎత్తు బెల్లాన్ని సమర్పించే క్రమంలో దాదాపు గంటల పాటు క్యూ లైన్ లో నిలబడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సుమారుగా లక్ష మందికి పైగానే భక్తులు వస్తారని భావించినటువంటి పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ సిబ్బంది, అలాగే దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా ఒకవైపు పనులు కొనసాగించాలి, అభివృద్ధి పనులు, మరొక వైపు భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా ఉండడం కోసం కావాల్సినటువంటి చర్యల్లో భాగంగా భక్తుల దర్శనాన్ని ఎక్కడ ఆటంకం కలిగించకుండా ఒకవైపు భక్తుల దర్శనానికి కావాల్సినటువంటి గ్రిల్స్ మధ్య నుంచి భక్తులకి దర్శనాలు కల్పిస్తున్నాయి. మరొక వైపు అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి పనులు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రెండు వందల యాభై ఒక్క కోట్లతో అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి పనులకు దాదాపు నెల రోజుల క్రితం శ్రీకారం చుట్టారు. శరవేగంగా ఈ గుడి ప్రాంగణాన్ని విస్తరించడం కోసం కావాల్సినటువంటి పనులు చేపడుతున్నారు. అందులో భాగంగా నూట యాభై కోట్లతో గుడి విస్తరణలతో పాటుగా ఆదివాసీ చరిత్రను సమ్మక్క సారలమ్మ వాళ్ళ ఇతివృత్తాన్ని పూర్తిగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఈ శిల్పాల ద్వారా, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి స్వాగత ద్వారాల ద్వారా, అలాగే ఇటు పక్కన ఉన్నటువంటి ప్రాకారాన్ని వెడల్పు చేసినటువంటి ప్రాకారం దగ్గర ఏదైతే ఉందో వాటికి సంబంధించినటువంటి గిరిజన జాతులకు సంబంధించినటువంటి వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ ఆచారాలు, వాళ్ళు ఏ గొట్టుకు సంబంధించినటువంటి వాళ్ళు తెలిసి చెప్పేలాగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం మొత్తం ఈ గుడి ప్రాంగణాన్ని ఎనభై ఫీట్ల మేర ఆ పొడవు విస్తరణ చేయడం, అలాగే ఇరవై ఫీట్ల మేర వెడల్పుగా విస్తరణ చేస్తూ ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులు ఒక్కసారిగా పదివేల మంది భక్తులు అమ్మవార్లను దర్శనం చేసుకొని, అలాగే పగిడిద్దరాజు గోవిందరాజు గద్దలను దర్శనం చేసుకోవడం వల్ల కొంత ఆలస్యం జరిగేది. ఇక్కడే జనం భక్తులు ఇందులోనే తిరిగాడే అవకాశం ఉంది. కానీ ఆ రద్దీని తగ్గించడం కోసం ఆ భక్తులను తాకిడిని దానివల్ల కొంత ఆలస్యం జరుగుతున్న నేపథ్యంలో ఒకే వరుసలోకి పగిడిద్దరాజు గోవిందరాజు గద్దలను తీసుకురావాలని భావించారు. అందులో భాగంగా పగిడిద్దరాజు గోవిందరాజులకు సంబంధించినటువంటి గద్దెల నిర్మాణాన్ని పూర్తి చేసి వాటి ప్రతిష్టాపన కార్యక్రమం కూడా పూర్తి చేశారు. నెల రోజుల ముందు నుంచే గద్దెల నిర్మాణ ప్రక్రియ పూర్తయిన కాడ నుంచి భక్తులందరూ కూడా సమ్మక్కను సారలమ్మను దర్శనం చేసుకున్న తర్వాత నేరుగా పగిడిద్దరాజు గోవిందరాజులని దర్శనం చేసుకొని వెళ్లిపోయేలాగా ఏర్పాట్ల ప్రక్రియ చేపట్టారు. అది ఈ నిర్మాణ ప్రక్రియ పూర్తయిన తర్వాత గోవిందరాజుకు సంబంధించినటువంటి గద్దె నిర్మాణం, అలాగే పగిడిద్దరాజుకు సంబంధించినటువంటి గద్దె నిర్మాణం పూర్తయిన తర్వాత మరొక వైపు స్వాగత ద్వార ద్వారాలకు సంబంధించినటువంటి ప్రక్రియ కూడా పూర్తిగా శరవేగంగా జరుగుతున్నాయి. ఆళ్లగడ్డకు సంబంధించి జరుగుతున్నటువంటి ఆళ్లగడ్డలో ఏర్పాటు చేసినటువంటి నిర్మాణ ప్రక్రియలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తి చేసిన తర్వాత అక్కడ నుంచి తీసుకొచ్చినటువంటి రాతి కట్టడాలను ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. డిజైన్స్ చేసినటువంటి వాటిని అన్నది కూడా ఆదివాసులకు సంబంధించినటువంటి వాళ్ళ తొమ్మిది వందల సంవత్సరాల క్రితం తాళపత్ర గ్రంథాల్లో ఆదివాసీలు ఎలా నిర్మాణం, వాళ్ళ జీవన శైలి ఉండేది, వాళ్ళు ఎలా ఏ గొట్టుకు సంబంధించిన వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి పగిడిద్దరాజుకు సంబంధించినటువంటి వాళ్ళ ఏ తంతకు సంబంధించిన వాళ్ళు, అలాగే సమ్మక్క ఏ స్థాయిలో మూడు మూడో తంతే అలాగే ఐదో తంతకు సంబంధించినటువంటి వాళ్ళ ఆచారాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు తెలిపేలాగా నిర్మాణ ప్రక్రియ. మహాజాతర విస్తరణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఈ విస్తరణలో భాగంగా రెండు వందల యాభై కోట్లతో పనులు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. అందులో వంద కోట్లు కేవలం ఈ గద్దెల విస్తరణకే నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా పగిడిద్దరాజు గోవిందరాజుల విగ్రహాలను వాళ్ళకు సంబంధించినటువంటి గద్దెలను మార్చాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా తీసుకున్నటువంటి ఈ గద్దెల మార్పు కొంత సత్ఫలితాలను ఇస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇంతకుముందు మహాజాతర సమయంలో సమ్మక్కను సారలమ్మను దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ భక్తులు రిటర్న్ గా వెళ్లిపోయి అక్కడ పగిడిద్దరాజు గోవిందరాజులను దర్శనం చేసుకుని వెళ్ళడానికి ఆలస్యం అయ్యేది. దాంతో భక్తుల రద్దీ ఇక్కడ పెరిగిపోయేది. కానీ దీన్ని విస్తరించడంతో పాటు ఏకకాలంలో పదివేల మంది భక్తులకు దర్శన భాగ్యం కల్పించేలాగా కావాల్సినటువంటి చర్యలు తీసుకున్న నేపథ్యంలో గద్దెల మార్పుకు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. గోవిందరాజుల గద్దెను, పగిడిద్దరాజు గద్దెలను ఒకే వేలో పెట్టాలని నిర్ణయం తీసుకున్న మేరకు వాళ్ళందరూ కూడా భక్తులు వరుసగా ఈ నాలుగు దేవతామూర్తులను దర్శనం చేసుకుని వెళ్లిపోయేలాగా తీసుకున్న నిర్ణయం కొంత సత్ఫలితాన్ని ఇస్తుంది. గతంలో అయితే నాలుగు వేల మంది భక్తులు మాత్రమే గుడి ప్రాంగణంలో ఉండేవాళ్ళు. రెండు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మంది భక్తులు మాత్రం ఉండడానికి ఆస్కారం ఏర్పడేది. కానీ ప్రస్తుతం విస్తరణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో పదివేల ఐదు వందల మంది భక్తులు ఒకేసారి దర్శనం చేసుకుని వెళ్లిపోయేలాగా విస్తరణ పనులు ఒకవైపు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో దేవతామూర్తులను అందరినీ దర్శ తాకి వెళ్లేలాగా ఏర్పాటు చేసినటువంటి ఫలితాలు కొంత సత్ఫలితాలను ఇస్తున్నాయి. వేగవేగంగా వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకుంటూ ఇక్కడ నుంచి నేరుగా ఒకే లైన్ లో బయటికి వెళ్ళడానికి ఆస్కారం ఏర్పడిన నేపథ్యంలో వెంటనే వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముందస్తు మొక్కలతో బిజీ బిజీగా ఆ మేడారం జాతర ప్రాంగణం మొత్తం కిక్కిరిసిపోయి ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకవైపు పనులు, మరొక వైపు భక్తుల రద్దీ నేపథ్యంలో కొంత పనులకు ఆటంకం అయితే కలుగుతుంది. మేడారం మహాజాతర నాటికి పనులు పూర్తయితాయా లేదా అనేటువంటి అనుమానాలు పూజారులు కూడా వ్యక్తం చేస్తున్నారు. పనులు శరవేగంగా రాత్రి బావలు పనిచేస్తున్న భక్తుల తాకిడి ఉన్న నేపథ్యంలో వాళ్ళకి ఎలాంటి ప్రమాదం జరగకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలతో ప్రాకార నిర్మాణ విస్తరణ పనులు ఒకవైపు కొనసాగుతున్నాయి. గ్రిల్స్ ఏర్పాటు చేయాల్సినటువంటి పనులు ఉన్నాయి. ఆ, నిజానికి పదిహేనో తారీఖు వరకన్నా పనులు పూర్తి చేయాలని అధికార యంత్రాంగం ఒక నిర్ణయానికి వచ్చింది. పదిహేనో తారీఖు లోపు పనులు పూర్తి అయితేనే భక్తులకు కొద్ది ఇబ్బంది తలెత్తకుండా నేరుగా అమ్మవార్లను దర్శనం చేసుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి డెడ్ లైన్ కాస్త పెంచుతూ ఆ సంక్రాంతి నాటికి పనులు పూర్తి అవ్వాలని చెప్పారు. ఎందుకంటే జనవరి ఇరవై ఎనిమిది నుంచి మహాజాతర జరుగుతుంది కాబట్టి ఆ తర్వాత పనులు చేపడితే చాలా ఇబ్బందులు తలెత్తుతాయి. మరొక వైపు గుడి విస్తరణకు సంబంధించినటువంటి పనులకే ప్రాధాన్యత ఇస్తూ ఆ పనులు చేయాలని నిర్ణయం తీసుకున్న మేరకు వసతులకు సంబంధించినటువంటి అంశం కానీ ఇతరత్రటువంటి అంశాలకు సంబంధించిన వాటిని కొంత ఆలస్యంగా జరుగుతున్నా పర్వాలేదని నిర్ణయం తీసుకొని మొత్తం మొబిలైజేషన్ అంతా వర్కర్లందరినీ ఇటువైపే పెట్టారు. వివిధ విభాగాలకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం సమన్వయంతో పనిచేస్తున్న మహాజాతర నాటికి పనులు పూర్తయ్యే పరిస్థితులు లేవని పూజారులు చెప్తున్న నేపథ్యంలో కేవలం పది నుంచి పదిహేను పర్సెంట్ మిగిలి ఉన్న నేపథ్యంలో మరింత ఇబ్బంది తలెత్తకుండా ఆలయంలోకి వచ్చే వాళ్ళని నేరుగా దర్శనం చేసుకుని వెళ్లిపోయేలాగా పనులైతే జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా మేడారం పనులు శరవేగంగా సాగుతున్నా కొంత ఆలస్యం జరుగుతున్న నేపథ్యంలో మహాజాతర నాటికి కొంత పనులు అంటే అధికార యంత్రాంగం చెప్పినట్టు, ప్రభుత్వం చెప్పినట్లుగా మహాజాతర అభివృద్ధి పనులు పూర్తయ్యేటువంటి పరిస్థితులు అయితే కనిపించట్లేదు. ఆగస్టు పదిహేను నాటికి పూర్తి చేయాలని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఆ పనులు కూడా ఎప్పటి వరకు పూర్తవుతాయి, ఇంకా ఎంత పర్సెంటేజ్ మిగిలి ఉంటాయని చెప్పలేము. టెంపరీ పనులు కాకుండా శాశ్వత ప్రాతిపదికన పనులు చేపడుతున్న నేపథ్యంలోనే, క్వాలిటీకి ప్రాధాన్యత ఇస్తున్న నేపథ్యంలోనే పనులు ఆలస్యమైనా పర్వాలేదు కానీ క్వాలిటీతో నిర్మాణం చేయాలని నిర్ణయం తీసుకున్న మేరకు ఆ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నటువంటి నేపథ్యంలో పనులు కొంత ఆలస్యం జరుగుతూ జరగడానికి ఆస్కారం ఏర్పడిందని అధికారులు చెప్తున్నారు. కానీ ఆ మిగిలిపోయిన పనులు కూడా తర్వాత జాతర తర్వాత కూడా కంప్లీట్ చేసేలాగా ఏర్పాటు చేస్తున్న నేపథ్యంలో పనుల పురోగతి మీద కొంత సంతృప్తిగా ఉన్నారు. వస్తున్నటువంటి జనం కూడా, భక్తులు కూడా పనులు ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనుల మీద కొంత సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆదివాసీల చరిత్ర తెలుసుకోవడానికి ఆస్కారం ఏర్పడుతుందని సంతోషం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ వాజిత్ అరుణ్ కుమార్, ఎన్టీవీ వరంగల్.